అందరికీ నమస్తే అండి. అమ్మలగన్న అమ్మ శ్రీ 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 పైడితల్లి అమ్మవారు సిరిమానోత్సవం సందర్భంగా అమ్మవారు పూజారి కలలోకి కనిపించి, నేను పెద్ద తాడివాడ డెంకాడ మండలంలో శ్రీ మజ్జి అప్పారావు గారి కళ్ళంలో ఉన్నాను అని చెప్పారంటండి. అప్పుడు ఇంకా మన పెద్దలు పూజారులు అందరూ వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరిగింది. అది ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను. అంటే పెద్ద తాడివాడలో ఎక్కడ ఉంది ఏంటి ఈ సిరిమాను చెట్టు అని. ఈరోజు అంటే శనివారం 28/9/2024 నాడు భూమి నుంచి చెట్టును వేరు చేసి సిరిమానోత్సవానికి అయితే అంగరంగ వైభవంగా అయితే తరలిస్తున్నారండి. చాలా చక్కగా అయితే చేస్తున్నారు. మొదటిసారి నేను ఇదంతా చూడడం అన్నమాట. చాలామంది చాలా రకాలుగానే చెప్పారు, విజయనగరంలో పైడితల్లి అమ్మవారి మహోత్సవాలంటే ఇంకా ఎంత అద్భుతంగా జరుగుతాయో అని. నేనైతే నిరుడు చూశానండి. కాకపోతే నిరుడు సిరిమాను చెట్టు వైభవం ఇంతలా ఉంటుందని అయితే తెలియలేదు. ఇప్పుడు మాకు దగ్గరలో ఉండడం వల్ల మేమైతే చాలా బాగా చూసామండి. మీకు కూడా చూపిద్దాం ఎలా జరిగింది ఈ సిరిమానోత్సవం అని. నేనైతే అంటే ఈ చెట్టుని ఏ విధంగా అయితే తరలిస్తున్నారు, ఎలా ఉంటుంది ఆ రోజు అని మీకు చెప్పాను కదా ముందు వీడియోలో. అదంతా మీకు కళ్ళకు కట్టినట్టు చూపిద్దాం. ఎందుకంటే చాలామంది చూద్దాం అనుకుంటారు కానీ వాళ్ళందరికీ అవ్వదు కదండి. ఈ వీడియో రూపంలో అయినా మీరు చూసి తరిస్తారని ఈ వీడియో తీయడం జరిగిందండి. మొదటగా అయితే ఇప్పుడు మనం సిరిమాను చెట్టు దగ్గరే ఉన్నాం. ఇప్పుడు అది కార్యక్రమం అయితే చేస్తున్నారండి. చెట్టు నుంచి సిరిమాను చెట్టు అంటే చింత చెట్టు అన్నాం కదండి. అమ్మవారి కల్లో కనిపించి పూజారి గారికి అయితే ఏ చెట్టును అయితే చెప్పారో ఆ చెట్టుకి పూజలు చేసి ఒక ముహూర్తాన్ని పెట్టుకుని అది అప్పుడైతే చెట్టుని భూమి నుంచి వేరు చేస్తున్నారండి. అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఎంత జనం ఉన్నారంటే ఇంకా భక్తులు అయితే తరలి వచ్చారండి. పొద్దున్న వరకు ఆడవాళ్ళకి పూజలు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా చెట్టుని భూమి నుంచి వేరు చేస్తున్నారండి. ఇప్పుడు చుట్టుపక్కల ఏ విధంగా ఉంది మీకు అంతా చూపిస్తాను చూడండి.
తల్లి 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 పైడి తల్లి తల్లి అమ్మా అంబా అంబా పైడి మాంబా మాంబా.
తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబ మాంబ తల్లి.
చూశారు కదండి భక్తులతో ఎలా కిటకిటలాడిపోతూ ఉందో. ఇది ఇంకా చాలా తక్కువ అండి. ఇప్పుడైతే మనకి సిరిమాను చెట్టును ఇప్పుడు మీకు చూపిస్తున్న ఎద్దుల బండుల్లోనే మనకి తరలిస్తారండి. మనకైతే దర్శనం అయ్యే విధంగా జరిగింది. ఇక్కడ అదే రోజు భోజనాలు కూడా పెట్టారండి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా వచ్చిన ప్రతి భక్తుడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంతో బాగా పెట్టారండి. నిజంగా నేను ఫస్ట్ టైం అనమాట దేవుడి భోజనాలు ఇంతలాగా నీట్గా ఎక్కడికక్కడ ఏ ఇబ్బంది లేకుండా తినడం. పెద్ద అంటే సచివాలయం దగ్గర పెద్ద తాడివాడ డెంకాడ మండలం గ్రామ సచివాలయం దగ్గర పెద్ద గ్రౌండ్ తీసుకున్నారండి. అక్కడ 1, 2 కాదండి 10 టెంట్లు వేశారు. ఆ 10 టెంట్లలోని అందరినీ పెట్టి మొత్తం మనకి అన్నదానం అయితే చాలా బాగా చాలా చక్కగా చేశారండి. చూశారు కదండి, అమ్మవారి ఆశీర్వాదంతో ఈ అన్నదానం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిందండి. ఈ అన్నదానం జరిగిన అనంతరం మనకి సిరిమాను చెట్టును అయితే తరలించడం జరుగుతుందండి పూజారి గారి ఇంటికి. అదే దారిలో వచ్చిన భక్తులందరూ పసుపు నీళ్లతో అమ్మవారి యొక్క చెట్టుగా అయితే నమస్కరించుకుంటారనమాట. మేమైతే మా అపార్ట్మెంట్ వాసులందరం మా చివరికంటే అంటే రోడ్డు మీద నుంచి వెళ్తుందండి ఆ సిరిమాను చెట్టు అనేది. ఇంకా మా అపార్ట్మెంట్ వాసులందరూ మేమందరం వచ్చామన్నమాట అమ్మవారిని దర్శించుకుందామని. మేమందరం చాలా అయితే చాలా జనం వచ్చారండి. అందరూ పసుపు నీళ్ళు, వేపాకులు, పువ్వులతో చాలా అయితే చాలా భక్తి శ్రద్ధలతో అయితే వచ్చారనమాట. పిల్లలతో సహా అందరినీ తీసుకొచ్చారు. అమ్మవారు వస్తున్నారు, మీరు కూడా చూడండి.
తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అమ్మా అమ్మా పైడి మాంబ మాంబ తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అమ్మా అమ్మా పైడి మాంబ మాంబ.
అమ్మవారు అయితే వచ్చేసారండి మన దగ్గరికి. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు బిందెలతో వాటర్ అయితే వేసి అమ్మవారిని దండం పెట్టుకున్నారు. నాకైతే ఇంకా వీడియో తీయడానికి కుదరలేదండి, వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలి కదా అని ఫాస్ట్గా నేను కూడా దండం పెట్టుకుని వస్తానమాట. మీకైతే చెట్టునైతే చూపిస్తానండి, సిరిమాను చెట్టుని. నేను మీకు ఆల్రెడీ వీడియోలో ముందు చెప్పాను కదా, ఎద్దుల బండి మీద తీసుకువెళ్తారండి. ఇదిగోండి అదే. మీరు ఇక్కడ దర్శించుకున్నా చాలు, మీరందరూ అక్కడ మిస్ అయిన వాళ్ళు ఇక్కడ ఒకసారి దర్శించుకుంటే సరిపోతుందండి. మేము ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాం. సిరిమాను చెట్టు అలా వెళ్తూ ఉంటే నాకైతే చాలా బాధేసిందండి. ఎందుకంటే నేను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు ఏమనిపించలేదు, కానీ ఇక్కడికి ఇలా వచ్చి అలా దండం పెట్టుకుని అమ్మవారు వెళ్ళిపోతున్నారా అన్న ఫీలింగ్ అయితే కలిగి ఒక్కసారి కంట్లోంచి నీళ్ళు అయితే వచ్చినాయండి. చాలా బాధేసింది. తర్వాత సరే మళ్ళీ సిరిమానోత్సవంలో కలుద్దాం అనుకుని ఇంకా నమస్కారం పెట్టుకుని అయితే మా అపార్ట్మెంట్లో అందరూ వెళ్ళిపోతున్నాం అనమాట. మీకు ముందు ముందు విజయనగరం పైడితల్లి అమ్మవారి మహోత్సవాలు ఒకటి తర్వాత ఒకటి అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. అలా మీకు నా ఛానల్ రావాలి అంటే నా ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. పక్కనున్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలాగైతే నేను నోటిఫికేషన్ పెట్టగానే మీకైతే వస్తుందన్నమాట.
ఇదే నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. అంతవరకు శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.